గుర్తించాము అలాగే థర్టీ సిక్స్ థౌసండ్ పిల్లల్ని మనం గుర్తించడం జరిగింది ఆ హ్యాండ్ వాష్ గురించి కూడా సిక్స్ డేస్ ఉన్న హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్ కూడా మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది స్కూల్స్ లో ఏదైనా మనం ఉండి పిల్లలు దేనికోసం ట్రీట్మెంట్ చేసుకున్న పిల్లలకి అది ట్యాబ్లెట్స్ ఇవ్వరు ఆ రోజు మిస్సింగ్ అయిన పిల్లల్ని మాపప్ డే అనేది సెవెంటీన్త్ ఫిబ్రవరి రోజు చేస్తాము ఇది డోర్ టు డోర్ చేసే కార్యక్రమం కాదు ఇన్స్టిట్యూట్లో స్కూల్స్ లోనే జరిగే కార్యక్రమం

జనబాడీ మీటింగ్స్ ఇవన్నీ కూడా ఉంటుంది అది ఒకసారి దిశ మీటింగ్స్ ఇవన్నీ కూడా యాక్షన్ టైం కూడా ఇమీడియట్ గా అప్డేట్ చేస్తుంటాం సీఎం గారు అష్యూరెన్స్ ఫోటో కూడా అడగకుండా పంపించడానికి వారం వారం పంపించాలని చెప్పాను కదండి